INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై శ్రీమద్ రామాయణ పీఠం వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి సుబ్బారావు ఆధ్వర్యంలో నూతనంగా నిర్మితమవుతున్న శ్రీరామనామ క్షేత్రం ఆంధ్ర భద్రాద్రి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకుడైన మనోవాంఛ ఆంజనేయ స్వామి వారి విగ్రహ నిర్మాణానికి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో విగ్రహ దాత మదినే నూకరాజు కుటుంబ సభ్యులు మదినే సురేష్, శ్రీదేవి దంపతులతో ఆధ్యాత్మిక గురువు సూర్యభాస్కరేంద్ర సరస్వతి స్వామి ప్రత్యేక పూజలతో శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థలదాత చలంకూరి భాను, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు గోగుల వెంకటేశ్వరరావు, చాట్ల పుష్పారెడ్డి, మినర్వా రమేష్ రాజు, పత్రి రమణ, వెలుగూరి హరేరాం, నేతి శ్రీనివాసరావు, రెడ్డి నాయుడు, గానాల గంగాధర్ తదితరులు శంకుస్థాపన కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆలయ నిర్మాణానికి మార్బుల్స్ ఇస్తున్న ఎల్లపు రాంప్రసాద్ ని ఆలయ అభివృద్ధి కమిటీ ఉపాధ్యక్షుడిగా ప్రకటించి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ శ్రీరామ నామక్షేత్రం ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణానికి విరాళాల సేకరణ జరుగుతుందని, అవకాశం ఉన్న ప్రతి హిందూ బంధువు ఆలయ నిర్మాణానికి విరాళాలు ఇచ్చి సహకరించాలని కోరారు.
ఇహ పరములలో.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ.
వైదిక ధర్మాన్ని మానవులు ఆచరించి ఆదర్శంగా దేవతలు కూడా ఎలా నిలవాలో ఆచరించి చూపించినటువంటి పరమ ధార్మికమైనటువంటి అవతారం రామావతారం. అలాంటి
కూడా మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు. లోకాన్ సమస్తాన్ సుఖినోభవంతు అని చెప్పి లోకంలో ఉండే అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కాంక్షించే ఏకైక ధర్మం హిందూ ధర్మం. దానికోసమే ఇది మతం కాదు అని చెప్పి మన సనాతన ధర్మం అని చెప్పి మన వాళ్ళంతా చెప్తుంటారు. ఈ రోజున ఇక్కడ నరేంద్రగిరి మీద నిర్మించబోతున్న ఈ రామ మందిరానికి ఆనుకుని ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపనకి శంకుస్థాపన చేయడం అనేది ఏంటంటే నిజంగా రామనామ క్షేత్ర ఆ ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మనందరికీ తెలుసు, త్రేతాయుగంలో ధర్మం దారి తప్పినప్పుడు మొట్టమొదటిసారిగా హనుమంతుడు ఏంటంటే ఆ సముద్రాన్ని దాటి ఆ ధర్మాన్ని పరిరక్షించారు. మళ్ళీ ద్వాపరయుగం వచ్చేటప్పటికి ఆ ధర్మం అంతరిస్తుంటే కృష్ణుడు అవతరించి మళ్ళీ గీతాసారం ద్వారా మళ్ళీ ధర్మాన్ని మళ్ళీ మనం ప్రబోధించారు. ఈ కలియుగం వచ్చేటప్పటికి మళ్ళీ ధర్మం అంతరిస్తూ పోతుందంటే మళ్ళీ ఆ హనుమంతుడి యొక్క అంశమైన వివేకానందుడు మళ్ళీ బ్రహ్మచారిగా మళ్ళీ సముద్రాన్ని లంఘించి ప్రపంచ దేశాలందరికీ కూడా అంటే హిందూ ధర్మం యొక్క ఖ్యాతిని చెప్పడమే కాకుండా హిందూ ధర్మం అనేది లేకపోతే ప్రపంచానికి ఒక అర్ధ ప్రపంచానికి ఏంటంటే ఒక అది చీకటిగానే ఉంటుంది. ఎందుకంటే పూజా మందిరం లేని ఇల్లు ఎట్లాంటిదో అదేవిధంగా హిందూ ధర్మం కానీ భారతదేశం కానీ లేని ప్రపంచం కూడా అట్లాంటిది అని చెప్పి స్వామి వివేకానంద అప్పుడు చెప్పడం జరిగింది. సో ఈరోజు ఆ స్వామి వివేకానంద విగ్రహం నెలకొల్పిన నరేంద్రగిరిపై ఈ ఆంజనేయ స్వామి విగ్రహం రామాలయం నిర్మించడం అనేది ఏంటంటే ఈ 21వ శతాబ్దానికి హిందూ ధర్మం యొక్క ఖ్యాతిని చెప్పడం కోసం, దాన్ని ఆచరించి జీవన విధానాన్ని నేర్పడం కోసమే తప్ప ఇది మత ప్రచారం కోసం కాదు. ఎందుకంటే హిందూజాన్ని ఎందుకు ప్రచారం చేయరని చెప్పి అమెరికాలో వివేకానందాన్ని అడిగితే సూర్యుడికి ప్రచారం అక్కర్లేదు, చంద్రుడికి ప్రచారం అక్కర్లేదు, లేని దానికి ప్రచారం కావాలి కానీ ఉన్నదానికి ప్రచారం అక్కర్లేదు అని చెప్పి ఆయన సింహగర్జన చేశారు. కాబట్టి ఈ జీవన విధానానికి ప్రతీకగా ఈరోజు హనుమంతుడు, రాముడు ఇవన్నీ కూడా ఈ కలకత్తా చెన్నై హైవే మీద ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఇది ఒక ధార్మిక సంస్థగా అభివృద్ధి చెందాలని, దానిలో అనేక మంది పునీతులు కావాలని చెప్పి తెలియజేస్తూ మీ ప్రెస్ వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భక్తులందరికీ మనవి, మనం ఇప్పుడు ప్రత్తిపాడు హైవే నరేంద్రగిరి శ్రీమద్ రామాయణ పీఠం, ఈ నరేంద్రగిరి మీద శ్రీమద్ రామాయణ పీఠం ఆధ్వర్యంలో రామాలయం, అయోధ్య రామాలయం, అయోధ్య రాముడి విరాట్ విగ్రహం, అట్లాగే ఈ రామాలయం నిర్మాణంలో ఉన్న సంగతి భక్తులందరికీ తెలిసిందే. ఈ రోజున మరి ఆంజనేయ స్వామివారు, ఈ క్షేత్ర పాలకులైనటువంటి మనోవంచాఫల ఆంజనేయ స్వామి వారికి ఇక్కడ విగ్రహం నిర్మించడానికి భూమి పూజ కూడా ఇప్పుడే కొద్ది క్షణాల క్రితం జరుపుకున్నాం. మనందరికీ తెలుసు అయ్యా, ఈ ఆంధ్ర భద్రాద్రి ఎందుకు అంటే మరి గత 10 సంవత్సరాల క్రితం తెలంగాణలో మన భద్రాచలం అన్యాయంగా రాజకీయ కారణాల వల్ల కలపడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్ భక్తులందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ వాసులందరూ కూడా ఎంతో వేదన పడ్డారు, మదన పడ్డారు, మన భద్రాచలం మనకు లేకుండా పోయిందని. అందువల్ల ఆ కారణంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక క్షేత్రాన్ని, భద్రాచలం పోలినటువంటి ఒక క్షేత్రాన్ని నిర్మించుకోవాలని సంకల్పంతో ఇక్కడ ఈ క్షేత్రం, అలాగే 108 కోట్ల రామనామాలతో ఇదివరకే రామస్తూపం నిర్మాణం జరిగింది. ఇంతటి క్షేత్రానికి మరింత చక్కగా నిర్మించుకోవడానికి ఆధారభూతమైనటువంటి స్థలాన్ని మన కీర్తిశేషులు చలంకూరు సుబ్బయ్య తాత గారు మనకి విరాళంగా ఇచ్చారు. అందువల్ల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పవిత్రమైనటువంటి క్షేత్రం భవిష్యత్తులో కేవలం ఒక దేవాలయం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక కేంద్రంగా, ధార్మిక కేంద్రంగా విలసిల్లుతుందని పెద్దలందరి అభిప్రాయం. మరి ఈ రోజున వచ్చిన భక్తులందరికీ కూడా మరి సహాయ సహకారాలు అందిస్తున్న వారందరికీ కూడా, విరాళాలు ఇస్తున్న అందరికీ కూడా శ్రీమద్ రామాయణ పీఠం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.